హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ గ్రేవీ చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్ రెండుసార్లు బాగా కడుక్కోవాలి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై అవుతుంది, మిక్సీకి వేసుకున్నాం. కొంచెం పచ్చి కొబ్బరి, శుంఠి, కొంచెం వెల్లుల్లి ఒకటి, 2 టమోటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక ఆనియన్, 1 టేబుల్ స్పూన్ పుట్నాలు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని నున్నగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్లు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిసుకోవాలి. ఇందాక రుబ్బెట్టుకున్న మసాలా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిసి ఒక కాలు లీటరు వాటర్ వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి చికెన్. చికెన్ గ్రేవీ తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఎందులోకైనా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.